మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మోహన్ బాబు గారు తన పేరుని రాజకీయంగా వాడుకుంటున్నారని చెప్పేసి ఫైర్ అవ్వడం జరిగింది సార్. ముఖ్యంగా పోసాని కృష్ణమురళి గారి పైన ఆయన ఫైర్ అయ్యారు. అసలు ఆయన అంతా ఫైర్ అవ్వడానికి గల కారణాలు ఏంటి, ఏం జరిగింది సార్?
మోహన్ బాబు ఒక లేఖని సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. అదేంటంటే, నా పేరును కొంతమంది రాజకీయంగా స్వలాభం కోసం వాడుకుంటున్నారు, అనుబంధ సంస్థలకు లింక్ చేసి నా పేరును చెప్తున్నారు. సో నేను దీన్ని ఖండిస్తున్నాను. నా పేరును ఎవరు వాడుకోవద్దండి. ఇవాళ మనం రకరకాల భావావేశాలు ఉన్న వ్యక్తులు ఉన్న ప్రపంచంలో జీవిస్తున్నాం. అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సో నా పేరును ఇలా కానీ వాడితే మాత్రం నేను న్యాయ పోరాటానికి సిద్ధమవుతానని హెచ్చరిస్తున్నాను, అంతకుముందేమో విజ్ఞప్తి చేస్తున్నాను అని చెప్పాడు. సో ఎక్కడ కూడా పోసాని కృష్ణమురళి పేరు వాడలేదు, కానీ క్లియర్గా దాని బ్యాక్గ్రౌండ్ తెలిసిన వాళ్ళకి ఇది పోసాని హెచ్చరిక, పోసానిని మోహన్ బాబు హెచ్చరించాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే అంతకు ముందే 2 రోజుల ముందే పోసాని కృష్ణమురళి మాట్లాడుతూ చంద్రబాబుని మీద అనేక విమర్శలు చేస్తూ, చంద్రబాబు చివరికి ఎంత ఘోరమైన వ్యక్తి అంటే ఆయన హెరిటేజ్ ఆయనది కాదు, అసలు మోహన్ బాబుది, మోహన్ బాబు దగ్గర నుంచి చంద్రబాబు లాక్కున్నాడు అనే ఆరోపణలు చేశాడు. సో అందుకనే ఇప్పుడు మోహన్ బాబు ఏంటంటే అనుబంధ సంస్థలకి నా పేరు లింక్ పెట్టకండి అన్నాడంటే అర్థమేమి? అనుబంధ సంస్థలు అంటే ఏంటి? ఇక్కడ హెరిటేజే. సో క్లియర్గా ఇంకెవరు ఈ మధ్యకాలంలో మోహన్ బాబు పేరు వాడలేదు. ఆయన పేరు రాజకీయంగా వాడి ఎవరికి ఉపయోగం? ఆయన ఏమీ రాజకీయాల్లో లేడు, ఆయన వల్ల ఏమీ 4 ఓట్లు పడే ప్రసక్తి ఏమీ లేదు. అలాంటప్పుడు మోహన్ బాబుని ఏ రాజకీయ పార్టీ అయినా ఎందుకు వాడుకుంటుంది? అయితే ఇక్కడ పోసాని ఏంటంటే చంద్రబాబును విమర్శించే క్రమంలో ఈ హెరిటేజీ మోహన్ బాబుది, దాన్ని లాక్కున్నాడు అని చెప్పి, నిజానికి అది పోసాని చెప్పింది కాదు, సాక్షాత్తు మోహన్ బాబే గతంలో ఇంటర్వ్యూల్లో ఇస్తూ హెరిటేజ్ నాది, నా వాటా ఉంది, మోహన్ బాబు దాన్ని లాక్కున్నాడు అనేది ఆయనే చెప్పాడు. ఆయన చెప్పిన అని పోసాని కోట్ చేశాడు. అందులో తప్పే ఉంది మరి? నువ్వు పబ్లిక్ డొమైన్లో ఉంది కదా నువ్వు చెప్పింది, పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు మోహన్ బాబుది, దాన్ని ఇంకొకరు చెప్తే నేను న్యాయ పోరాటం చేస్తానంటే ఏం చేస్తాడు న్యాయ పోరాటం? మహా అంటే డిఫమేషన్ కేసు వేస్తాడు. డిఫమేషన్ ఏం నిలవదు, ఎందుకంటే పబ్లిక్ డొమైన్లో ఉన్నదాన్ని అతను కోట్ చేశాడు.
ఓకే.
సో పబ్లిక్ డొమైన్ నువ్వు మాట్లాడి ఉండకూడదు అట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మాట్లాడి పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు నేను ఇప్పుడు కోట్ చేశాను అనుకో, మోహన్ బాబు ఇలా అన్నాడని నా మీద కేసు పెడతానంటే ఎలాగా? అది ఆల్రెడీ ఉంది కదా. కాబట్టి పోసాని ఇక్కడ ఏం తప్పు చేయలేదు. పోసాని ఏంటంటే మోహన్ బాబు చెప్పిన విషయాన్నే చెప్పాడు. మోహన్ బాబు చెప్పకపోతే అది ఎవడికి తెలుస్తుంది? మోహన్ బాబు లాక్కున్నాడని పోసానికి ఎలా తెలుస్తుంది? ఆయనే చెప్పాడు.
చంద్రబాబు ఒక నీచుడని కూడా ఆయన మాట్లాడారు మోహన్ బాబు. ఇప్పుడు ఏంటంటే ఆయనకి ఇబ్బంది వచ్చింది మోహన్ బాబు. ఆ ఇబ్బంది ఏంటంటే ఇటుపక్కేమో జగన్ ఫ్యామిలీతో బంధుత్వం, ఇక్కడ విష్ణు వాళ్ళ భార్య వెరోనికారెడ్డి జగన్ వాళ్ళ నాన్న వైఎస్ఆర్కి స్వయాన సుధాకర్ రెడ్డి బ్రదర్ అనమాట. ఆ సుధాకర్ రెడ్డి కూతురే వెరోనికా. వెరోనికా విష్ణుకి భార్య. సో విష్ణు జగన్ ఏమవుతారు? బావ బావమరుదులు అవుతారు. విష్ణుకి జగన్ బావ అవుతాడు, ఎందుకంటే వాళ్ళ నాన్నకి బ్రదర్ కాబట్టి. అలాగా వైసీపీతో ఏమో జగన్తో ఏమో దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇక చిన్న కొడుకు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? భూమా మౌనికారెడ్డిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకిద్దరికి కూడా అది రెండో పెళ్ళి. మౌనికారెడ్డికి అది రెండో పెళ్ళి, మంచు మనోజ్కి రెండో పెళ్ళి.
అవును.
సో ఇప్పుడు ఆ భూమా మౌనిక ఎవరు? భూమా అఖిలప్రియ వాళ్ళ చెల్లెలు. భూమా అఖిలప్రియ ఎవరు? ఎమ్మెల్యే అభ్యర్థి ఆళ్ళగడ్డ, తెలుగుదేశం. సో ఇటు తెలుగుదేశం కుటుంబంతో ఆయనకి దగ్గర సంబంధం ఉంది, అనుబంధం, ఫ్యామిలీ బంధం ఉంది, ఇటు ఇక్కడ ఉంది. సో తెలుగుదేశం చంద్రబాబు అని యాంటీగా తన పేరును వాడుకుంటేమో అక్కడ చిన్న కొడుకుతో సమస్య, ఇక్కడ జగన్కి వ్యతిరేకంగా ఏమన్నా మాట్లాడితేమో పెద్ద కొడుకుతో సమస్య. ఇది ఆయనకుండే సమస్య. అందుకని ఆయన కోర్టుకు వెళ్తాడనేమో లేకపోతే లీగల్ చర్యలు తీసుకుంటాడని కాదు, ఆయన ఖండించినట్టుగా ఉండాలి, నా పేరు వాడద్దని ఖండించినట్టుగా ఉండాలనేది ఆయన కాంటెక్స్ట్. అప్పుడు ఏమవుతుందంటే ఇద్దరు కొడుకుల్ని బ్యాలెన్స్ చేయొచ్చు. ఖండించకపోతే ఏమవుతుందంటే సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది, ఏది వైసీపీని సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఆయన ఓపెన్గా వైసీపీని సపోర్ట్ చేసే పరిస్థితిలో లేడు, ఇటు తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. చివరికి ఆయన బీజేపీతో కూడా అనుబంధం ఉంది. మనం చూసాము బీజేపీ మోడీతో వీళ్ళ కుటుంబం అంతా కలుస్తారు అప్పుడప్పుడు వెళ్ళి. కాబట్టి ఆయనకు అన్ని పార్టీలతో అనుబంధం ఉంది. ఆయన ఏ పార్టీ తరఫున ఇవాళ నిలబడే పరిస్థితి లేదు. గతంలో అయితే ఆయన చంద్రబాబు యాంటీగా గట్టిగా మాట్లాడాడు. ఆ తర్వాత జగన్కి కూడా ఆయన వ్యతిరేకమైనట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఆయన రాజకీయాల నుంచి దూరంగా ఉన్నారు. అయినా కూడా పబ్లిక్ డొమైన్లో ఉన్న దాని గురించి మాట్లాడద్దంటే మాత్రం కుదరదు, అది ఆయనకు కూడా తెలుసు. కానీ ఆయన కండిషన్ ఏంటంటే ఖండించకపోతే అది సపోర్ట్ చేసినట్టు అవుతుంది, దానివల్ల చిన్న కొడుకు ఫ్యామిలీకి ఇబ్బంది. ఎందుకంటే అఖిలప్రియ చెప్తుంది కదా, మీ మామయ్య ఇలాగ అన్నాడు, చంద్రబాబు హర్ట్ అయ్యాడు అని చెప్తారు కదా, మీ మామయ్యని ఇలా ఉపయోగించుకుంటున్నారు, ఖండించట్లేదు ఆయన అని. సో ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ టైంలో ప్రతి అంశము ఒక బాణమే. ఏ బాణం పవర్ఫుల్ ఏ బాణం పవర్ఫుల్ కాదో ఎవరికి తెలియదు, అది గుచ్చుకునే వరకు.
ఏది గుచ్చుకొని ఎక్కువ గాయపరుస్తుందో తెలియదు. అందుకని ఇప్పుడు ఏంటంటే చంద్రబాబుని నిందించాలి కాబట్టి రకరకాల వాళ్ళు రకరకాలుగా ఉపయోగించుకుంటారు. అలాగా ఈయనే గతంలో చెప్పాడు కాబట్టి ఇవాళ సోషల్ మీడియాలో ఏంటంటే ఏది చెప్పినా అది స్టోర్ అయిపోయి ఉంటుంది. ఎక్కడ కూడా మన పేజీలో మనం పెట్టి డిలీట్ చేసినా అది ఇంకొక దగ్గరికి వెళ్ళిపోయి ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు ఒకసారి ఒక దాంట్లో వీడియో పెడితే దాన్ని కాపీలు చేసి అనేక చోట్ల పెట్టేసుకుంటుంటారు, దాన్ని బేస్ చేసుకొని న్యూస్ రాసుకుంటుంటారు. ఇవి జరుగుతూ ఉంటాయి. ఇది copy of the copy of the copy యుగం అనమాట. అంటే మనమే ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి మనం ఒక ఇన్ఫర్మేషన్ చెప్తాము, దీన్ని ఇంకొకరు పెడతారు, దాన్ని ఇంకొకరు కాపీ కొడతాడు, ఇలాగా అది వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును.
సో ఒకసారి నువ్వు ఎంటర్ అయిపోతే పబ్లిక్ దీని డొమైన్లోకి, దాన్ని ఎవరు వాడుకోకూడదని పోరాటం చేస్తారంటే కుదరదు. ఇంకా దాని పోరాటానికి అంతం ఉండదు. ఎందుకంటే 100 మంది 1000 మంది మోహన్ బాబు లాంటిదైతే కనీసం వేల వీడియోలు వెళ్ళిపోయి ఉంటాయి. ఆ వేల వీడియోల్ని ఎట్లా డిలీట్ చేస్తావు? సో ఇది మేజర్ ప్రాబ్లం. నిజానికి ఆయన గతంలో కూడా ఇలా జరిగినప్పుడు ఒక టీమును పెట్టుకొని మొత్తం డిలీట్లు కొట్టి ప్రతి యూట్యూబ్ ఛానల్కి ఫోన్లు చేసి తీసేయమని ఇవన్నీ చేశారు. కానీ అది కంప్లీట్ సాధ్యం కాదు. ఎందుకంటే మోహన్ బాబు కొడుకులు ఇద్దరి మధ్య కూడా గొడవలు వచ్చింది, విష్ణుకి మనోజ్కి. ఆ వీడియోలు కూడా వైరల్ అయిపోయింది, అది వాళ్ళే పెట్టారు. కాబట్టి ఏంటంటే ఒకసారి social media public social media కానీ ఎనీ పబ్లిక్ దీంట్లో స్పేస్లో మనం ఎంటర్ అవుతున్నామంటే మన వీడియోలు మన మాటలు కంప్లీట్గా ఎప్పుడు కూడా డిలీట్ చేయడం అనేది కష్టం, ఎరేజ్ కావు. కాబట్టి ఒకసారి మాట్లాడుతున్నప్పుడే అన్నీ ఆలోచించుకొని కాన్సిక్వెన్సెస్కి సిద్ధమై మాట్లాడాలి. ఆ కాన్సిక్వెన్సెస్కి సిద్ధం కాకుండా ఉంటే ఇలాంటి సమస్యలే వస్తాయి. మోహన్ బాబుకి ముందు నుంచి కూడా ఆయనకి తన లోపల ఉన్నది చెప్పేయడం అలవాటు, నేనేది దాచుకోను అది ఇది అంటారు ఆయన. అది మంచిదే చెడ్డది అనేది పక్కన పెడితే దానివల్ల ఖచ్చితంగా ఇబ్బందులు. ఎందుకంటే నీ మాటల వల్ల వేరే వాళ్ళు హర్ట్ అయినప్పుడు వాళ్ళు నిన్ను కూడా హర్ట్ చేయడానికి ట్రై చేస్తారు, నీ పేరును ఉపయోగించుకోవడం ట్రై చేస్తారు.
అవును.
నా పేరు మాత్రం ఉపయోగించకూడదు, నేను ఎవరినైనా అంటానంటే కుదరదు ఇవాళ. ఎందుకంటే మోహన్ బాబు కూడా గతంలో అనేక మంది మీద చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన సందర్భాలు బోల్డ్ ఉన్నాయి. ఆయన దానికి యాక్చువల్గా వెరీ పాపులర్. మరి ఇప్పుడు అదే ఆయనకి రివర్స్ కొడుతుంది. సోషల్ మీడియాని ఆయన కూడా అంచనా వేయలేకపోయాడు. ఆ తర్వాత ఆయనకి నష్టం జరిగినప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా కంట్రోల్ చేశారు, బాబు నువ్వు మాట్లాడొద్దు, మాట్లాడద్దు, మా కెరీర్లు దెబ్బతింటున్నాయి ఇక్కడ అని చెప్పి కొంతవరకు కంట్రోల్ చేశారు. కానీ ఆయనకు ఒక్కోసారి ఆ పాత అలవాటు ఓల్డ్ దీంట్లో ఏంటంటే అప్పుడు నడిచిపోయేది అవలాగా.
ఇవాళ ఎవడు ఎవడికి భయపడే ప్రసక్తి లేదు. నువ్వు నీ రంగంలో నువ్వు తోపు అయితే ఇంకొక రంగంలో ఇంకొకటి తోపు ఉంటాడు. సో నేను తోపు కాబట్టి నేను ఎవరినైనా ఏమన్నా అంటే కుదరదు. కాబట్టి ఇవాళ పోసాని ఏంటంటే ఖచ్చితంగా దాంట్లో ఉన్నదాన్ని ఉపయోగించుకుంటాడు. సో నువ్వు మరి ఇప్పుడు ఒకసారి వెళ్ళిపోయింది, ఇంటర్వ్యూ ఇచ్చే ముందే ఆలోచించాలి. చంద్రబాబుకి వ్యతిరేకంగా ఈయనే కదా చెప్పాడు, అతను ఇట్లాగే మాట్లాడు, చంద్రబాబు ఒక నీచుడని మాట్లాడాడు ఆయన. సో దాన్ని వాళ్ళు ఇప్పుడు ఉపయోగించుకుంటారు, దాన్ని రేపు కట్ చేసేస్తారు, అక్కడ ఈయన బయటని కట్ చేసి పెడతారు. ఇప్పుడు పోసాని తిట్టారు కదా, ఆల్రెడీ వైసీపీ మీడియా ఏం చేస్తుంది, ఈయన బయట్స్ని యాజ్ it ఈజ్గా చంద్రబాబు నీచుడు, అతను heritage నాదని చెప్పాడని కట్ చేసి దాన్ని వైరల్ చేస్తారు. సో మోహన్ బాబు ఏంటంటే తనని తాను డిఫెండ్ చేసుకోవడం ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు, కానీ దానివల్ల మరింత డ్యామేజ్ అయితే జరుగుతుంది.
Okay sir, thank you so much.